అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు, tdp నేతలు ఏం చేశారో చెప్పాలని ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి డిమాండ్ చేశారు. అనంతపురం నియోజకవర్గంలోని రాజీవ్ కాలనీ, ఏ నారాయణపురం పంచాయతీల పరిధిలో అభివృద్ధి పనులకు సంబంధించి శిలాఫలకాలకు జెడ్పీ చైర్పర్సన్ గిరిజమ్మతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అనంత మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో రాజీవ్ కాలనీ నారాయణపురం పంచాయతీలో తాము ఎన్నికల ప్రచారం చేసే సమయంలో రోడ్లు, డ్రైనేజీలు, విద్యుత్ దీపాల సమస్యలను ప్రజలు తమ దృష్టికి తెచ్చారన్నారు. నారాయణపురం వద్ద వంక దాటుకుని రావాలంటే పడుతున్న ఇబ్బందులు తెలియజేశారన్నారు. రాజీవ్ కాలనీ ఏర్పడి నలభై ఏళ్లు అయినా మౌలిక సదుపాయాలకు నోచుకోలేదని, వైసీపీ అధికారంలోకి వచ్చాక అభివృద్ధి పనులు చేపట్టినట్లు తెలిపారు. tdp ప్రభుత్వంలో పనిచేసిన ఎంపీ, ఎమ్మెల్యేలు కేవలం మాటలకే పరిమితమయ్యారని విమర్శించారు. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయని అవాకులు చవాకులు పేలుతున్నారని మండిపడ్డారు. వైసీపీ అధికారంలోకి వచ్చాక చేసినంత అభివృద్ధి tdp హయాంలో ఎందుకు చేయలేదో ప్రజలు ప్రశ్నించాలని కోరారు. ప్రతిపక్ష పార్టీలను ప్రజలు నమ్మే పరిస్థితులు లేరని తెలిపారు. సీఎం జగన్ గద్దె దింపాలనే ఏకైక లక్ష్యంతో జాతీయ పార్టీలతో కలిసి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కుట్రలు చేస్తున్నారని మండిపడ్డారు.
ఇది ఇప్పుడు దిమ్మెగట్టినా కూడా అలిగిండేది. దిమ్మెగట్టిన
స్థానిక సర్పంచ్కి, ఎంపీటీసీకి, ఎంపీపీకి, జెడ్పీటీ చాలా సంతోషించదగ్గ విషయము. ఎందుకు
జెడ్పీటీసీ మెంబరు, ఎంపీటీసీ మెంబర్లు, నేను ఒకటే ఇప్పటికే గిరిజమ్మ గారు నాయుడు గారు కానీ, అలాగే గతంలో కూడా రెండు వేల పద్ ఇదే భారతీయ జనతా పార్టీ, మోడీ పార్టీ, రెండు పార్టీలు కలిపి కూడా, ఎందుకంటే అడుగడుగున నేను రోడ్లు ఇవన్నీ రాజీవ్ కాలనీ కానీ, నారాయణపురం పంచాయతీ కావచ్చు, రుద్రంపేట పంచాయతీలు కూడా కొన్ని అయితే డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి గ్రామాలు ఏర్పడాయి. ఇదే రాజీవ్ కాలనీ పంచాయతీ కూడా దాదాపుగా నలభై సంవత్సరాలు ఏర్పడింది. ఎక్కడ కానీ మౌలిక వసతులు కూడా లేవు. ఆ విషయాలన్నీ కూడా మేము రావాలి కావాలి జగన్ అనే కార్యక్రమం రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ కంటే ముందు మేము ఇక్కడ తిరిగినప్పుడు ఈ విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. ఆనాడే వాగ్దానం చేశాం, ఒక్కమారు జగన్మోహన్ రెడ్డి గారికి కానీ అవకాశం ఇస్తే తప్పకుండా కూడా సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా అన్నీ కూడా చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఈ ఒక్క ఈ రాష్ట్రంలో దాదాపుగా మూడు లక్షల నలభై వేల కోట్ల రూపాయలకు కూడా ఈరోజు సంక్షేమం కూడా అందిస్తే ఈ ఒక్క అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలోనే రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో కూడా మేమంతా కూడా కూడా చేయడం జరిగింది. కేవలం మాటలకు మాత్రమే పరిమితమైనారు. ఐదు సంవత్సరాలు ఎవరు చేయలేదు. కానీ మేము చెప్పినటువన్నీ కూడా మేము పూర్తి చేశాం. ఎవరు కానీ కానీ చేయలేకపోయారు. భవిష్యత్తులో కూడా ఇంకా కూడా అభివృద్ధి అనేది కూడా చేస్తాము అని చెప్పేసి కూడా తెలియజేస్తాను. chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ ఐదు సంవత్సరాలు ఎందుకు చేయలేదో ఒకతూరి చెప్పాల్సిన అవసరం కూడా ఉంది తప్ప మళ్ళీ కూడా భవిష్యత్తును గురించి మీరేం చెప్పాల్సిన అవసరం లేదు. ప్రాంతీయ పార్టీలు అని చెప్పే తెలుగుదేశం పార్టీ కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారి పార్టీ కానీ జాతీయ పార్టీలతో కలిసేసి ఎదుర్కొనలేక, రాజకీయంగా ఎదుర్కోలేక ఈరోజు కూడా చేస్తున్నారు.
జెడ్పీ చైర్పర్సన్ గిరిజమ్మ మాట్లాడుతూ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి నాయకత్వంలో నగరానికి ధీటుగా పంచాయతీలు అభివృద్ధి జరుగుతుందని చెప్పారు. గత పాలకులు ఇక్కడ ఎలాంటి అభివృద్ధి చేయలేదని అన్నారు. వైఎస్ జగన్ సీఎం అయ్యాక అనంత వెంకటరామిరెడ్డి కృషి వల్ల అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పారు.
ఈరోజు అనంతపురం రూరల్ పరిధిలో అనంత వెంకటరామిరెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో నారాయణపురం పంచాయతీ కానీ రాజీవ్ కాలనీలో కోట్లాది రూపాయల అభివృద్ధి పనులను ఈరోజు ప్రారంభించడం జరిగింది. మరీ ముఖ్యంగా కూడా మనం చూసుకుంటే నారాయణపురం పంచాయతీలో నలభై కోట్లకు పైగా కూడా రోడ్స్, డ్రైన్స్ వేసి బిల్డింగ్ నిర్మాణాలు అవన్నిటిని కూడా ఓపెనింగ్ చేయడం జరిగింది. అలాగే రాజీవ్ కాలనీలో కూడా దాదాపు పదిహేడు కోట్లకు పైగా కూడా నిధులు వెచ్చించి రోడ్స్, డ్రైన్స్, ఈ కల్వర్ట్స్ ఇవన్నిటిని కూడా ఓపెనింగ్ చేయడం జరిగింది. గతంలో పరిపాలించినటువంటి పాలకులు ఏ విధమైనటువంటి సంక్షేమ పథకాలు ఇచ్చింది లేదు, అభివృద్ధి చేసింది లేదు. ఇక్కడ అప్పుడు గతంలో మాట ఇచ్చారు, రోడ్స్ వేసింది లేదు, డ్రైన్స్ వేసింది లేదు, కనీస సౌకర్యాలు కూడా చూసింది లేదు. కానీ ఈరోజు జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత పథకాలు ఇస్తూ ఆయన బాటలో అనంత వెంకటరామిరెడ్డి గారు నడిచి శక్తి వంచన లేకుండా నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తూ అనంతపురం నగరానికి ధీటుగా కూడా ఈ రూరల్ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తూ మేము కూడా అనంతపురం నగరానికి ఆనుకొని ఉన్నామని ధైర్యంగా చెప్పే చెప్పేలాగా ఈరోజు అనంత వెంకటరామిరెడ్డి అన్న గారు పరిపాలన చేస్తూ ఉన్నారని ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తూ ఉన్నారు, మద్దతు కూడా తెలుపుతున్నారు.